కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా అఖిల భారత కార్మిక సంఘాలు కిసాన్ సంయుక్త మోర్చా ఐక్యవేదిక ఆధ్వర్యంలో భారీ ర్యాలీ చేపట్టారు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను కార్మిక సంఘం వ్యతిరేకిస్తుందని తెలిపారు. కేంద్రం తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా సమ్మె నిర్వహించారు. వెంటనే కార్మికులకు కనీస వేతనం పెంచాలని వారు కోరారు.
ఈరోజు నెల్లూరు నగరంలో ఇటీవల కాలంలో ఎప్పుడూ కనీ విని ఎరుగనంత మహాప్రదర్శనని కార్మికులందరూ కలిసి, కార్మిక సంఘాలన్నీ కలిసి నిర్వహించాయి. ఇంత దూరం కార్మిక వర్గాన్ని వీధులు ఎక్కించడానికి ప్రధానమైనటువంటి కారణం ఈ పది పన్నెండేళ్లుగా పరిపాలిస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం, దానికి వత్తాసుగా నిలబడుతున్నటువంటి ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం. ఒక వర్గాన్ని కాదు, దేశంలోని అన్ని వర్గాలని సంక్షోభంలో ముంచి అతలాకుతలం చేయడంలో ఈ ప్రభుత్వం గతంలో ఎప్పుడూ లేనంత ఘనకీర్తిని సాధించింది. కార్మిక చట్టాలని ఎనభై తొమ్మిది డెబ్బై ఏళ్ళుగా ఎంతో పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలని ఆధునిక ప్రజాస్వామిక భారతదేశంలో కాల రాయడం అనేటటువంటిది బీజేపీ ప్రభుత్వానికే చెల్లింది. నిర్దాక్షిణ్యంగా ఏ రకమైన చర్చ లేకుండా, ఎవరి మాట వినకుండా కార్మిక చట్టాలని రద్దు చేసి పది గంటలు పన్నెండు గంటలు కూడా పనిచేయాల్సిన దుస్థితిని కల్పించింది. అట్లాగే కోట్లాది వ్యవసాయ కార్మికులకి అంతో ఇంతో ఉపాధి హామీ కల్పిస్తున్నటువంటి ఉపాధి హామీ పథకాన్ని దుర్మార్గంగా రద్దు చేసింది. చివరికి గాంధీ గారి పేరు కూడా అందులో లేకుండా చేసింది, సిగ్గు వదిలిపెట్టి. అట్లాగే ఈరోజు అమెరికాతో కుదుర్చుకున్నటువంటి ఒప్పందం వల్ల రైతాంగం మొత్తం సంక్షోభంలోకి కూరుకుపోయే ప్రమాదం ఉంది. తేలా చౌకగా అనేక రకాలైన వ్యవసాయ ఉత్పత్తులు అమెరికా నుంచి భారతదేశం మీదకి వెల్లు వెత్తబోతున్నాయి. దేని ఫలితంగా భారత రైతాంగం తీవ్రమైనటువంటి నష్టాల్లోకి కష్టాల్లోకి పోవడం అనేటటువంటిది ఖాయం. నిజంగా ఈ ఒప్పందంలో ఏం కుదిరింది, దీన్ని బయట పెట్టండి అని అంటే కూడా పార్లమెంటు జరుగుతున్నా బయట పెట్టడానికి ప్రభుత్వం ముందుకు రాలేదు. నిస్సిగ్గుగా దీన్ని సంతకం పెట్టి తాంబూలాలు ఇచ్చేసాం, తన్నుకొని చావండి అనేటటువంటి పద్ధతిని పాటిస్తూ ఉంది. అట్లాగే ఈరోజు ఏ ప్రజాస్వామిక హక్కులకి అవకాశం లేకుండా పోతోంది. దురదృష్టవశాత్తు ఆంధ్రప్రదేశ్ని పరిపాలిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా మేము దేశానికి ఆదర్శం, మోడీకి ఆదర్శం అన్నట్టుగా వ్యవహరిస్తున్నాయి. రేపో మాపో మన నెల్లూరు జిల్లాలో ఒక బస్టాండ్ కాస్త ప్రైవేటు పరం కాబోతా ఉంది. ఎంతకాలం నుంచి ఉన్న బస్టాండ్లు ఇవి, ఎంత విలువైనటువంటి స్థలాలు ఇవి, ఎంత అద్భుతమైనటువంటి ప్రజలకు సేవ అందించినటివి, ఏ మాత్రం బాధ్యత లేకుండా వీటిని దయాదాక్షిణ్యాలు లేకుండా అదానికో మరొకరికో తిరుపతి బస్టాండ్తో సహా అప్పగించడానికి ఈ ప్రభుత్వం పూనుకొనింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.